బీసీఎన్ఎస్ కి స్వాగతం నేటి ముఖ్యಾಂಶాలు కుడా చైర్మన్ ప్రమాణ స్వీకార కార్యక్రమానకు హాజరైన ఎమ్మెల్యే బివి చైనగేశ్వర్ రెడ్డి కర్నూలు ఎంఆర్పీఎస్ కన్వెన్షన్ హాల్ నందు కుడా చైర్మన్ గా సోమ వెంకటేశ్వర్లు ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమానికి ఉమ్మడి జిల్లా ఎంపీలు ఎమ్మెల్యేలు హాజరైన ఈ కార్యక్రమంలో ప్రసంగిస్తూ శుభాకాంక్షలు తెలిపిన ఎమ్ఎగనూరు ఎమ్మెల్యే బివి చైనగేశ్వర్ రెడ్డి స్వీకరించబోతున్న జీవులు విశ్వాస పాత్రుడై నిర్వహించగలని దైవ సాక్షిగా మనస్సాక్షిగా త్రికరణ శుద్ధిగా ధ్రువీకరించుచున్నాను పెద్దలు గౌరవనీయ ఉప ముఖ్యమంత్రి వర్యులు తెలుగుదేశం పార్టీ పాలిట్ సభ్యులు కె కృష్ణమూర్తన్న గారికి అదేవిధంగా పెద్దలు పోలిట్ బ్యూరో సభ్యులు న్యాయశాఖ మంత్రులు గారికి మంత్రి వర్యలు పారిశ్రామిక పారిశ్రామిక మంత్రి వర్యులుగా ఉన్నటువంటి గారికి తెలుగుదేశం పార్టీ కర్నూలు పార్లమెంట్ జిల్లా తిక్కారెడ్డి గారికి వేదిక మీద ఉన్నటువంటి శాసనసభ్యులు గుండ రాజశేఖర స్వామి గారికి మాజీ మంత్రి కోట్ల సుజాతమ్మ గారికి బిటి నాయుడు ఎమ్మెల్సీ గారికి గౌరవ చరితమ్మ గారికి శాసనసభ్యులు గౌరవ వెంకటరేడ్ అన్నకు అదే అదేవిధంగా మంత్రాలయం రాఘవేంద్ర రెడ్డి గారికి మన్ననే ప్రమాణ స్వీకారం చేసి భోజన రాష్ట్ర వాల్మీకి కార్పొరేషన్ చైర్మన్ సుబ్బారెడ్డి గారికి అదే విధంగా బిజెపి అధ్యక్షుడు నీలకంట గారికి జనసేన అధ్యక్షుడు సురేష్ గారికి వేదిక ముందున్నటువంటి తెలుగుదేశం పార్టీ బిజెపి జనసేన కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నా ఈ వేదిక చూస్తూ ఉంటే వేదిక మీద ఉన్నటువంటి మా పెద్ద కృష్ణమూర్తి అన్నగారు గారు అదేవిధంగా ఫరూక్ అంకులు సోమశెట్ అంకులు చూసిన తర్వాత నా తండ్రి కీర్తిశేషుడు బివి మోహన్ రెడ్డి గారిని మిస్ అవ్వడం జరుగుతారు ఎందుకంటే ఇక్కడ అత్యంత ఆనందంగా ఎందుకంటే సోమశెట్టి వెంకటేశ్వర్లు గారు ఈరోజు కూడా చైర్మన్ అవుతున్నారంటే వారి యొక్క సుదీర్ఘ తెలుగుదేశం పార్టీతో అనుబంధం గురించి కానీ వారి సేవల గురించి కానీ మనం చెప్పాల్సిన అవసరమే లేదు ఇక్కడికి వచ్చినప్పుడు మా మీనాక్షన్ అన్న పేరు మంచి క్షమించాలా పక్కనే ఉన్నారు ఇక్కడ ఉన్నప్పుడు సీనియర్ తెలుగుదేశం పార్టీలో సేవల గురించి కానీ రాష్ట్ర పార్టీ గుర్తించే విషయంలో కానీ ఎవరు ఎటువంటి ఆలోచనలకు ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు ఒక సంకేతం లేదు ఎందుకంటే రెండవసారి కూడా చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేస్తున్నారంటే పార్టీ మీద చిత్తశుద్ధి సీనియర్ లే కాకుండా ఎవరైతే పార్టీకి నిబంధనతో పనిచేసిన ప్రతి ఒక్కరిని కూడా గుర్తించి అన్ని సేవలు ఇవ్వడం జరుగుతా ఈ రోజు మరొకసారి ఏదైతే కర్నూలు స్పాట్ టౌన్ అదే విధంగా కుడా పరిధిలో ఉండేటువంటి అన్ని నియోజకవర్గాల్లో కూడా సోమశెట్టి వెంకటేశ్వర గారి యొక్క చొరవతో అభివృద్ధిలో ముందుకు పోతాం అదే విధంగా వారికి ఇచ్చినటువంటి అవకాశాన్ని ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు గారి ఆశీర్వాదంతో ఏదైతే వారు ఆశించి వారికి ఇచ్చినటువంటి ఈ పదవికి వల్ల తెచ్చే విధంగా ముందుకు పోతారని ఆశిస్తూ మరొక్కసారి వారికి శుభాకాంక్షలు తెలియజేస్తే ఎందుకంటే వారి కుటుంబ సభ్యులకు వారికి అదే రకంగా మా కుటుంబానికి సోమశెట్టి వెంకటేశ్వర గారి కుటుంబానికి అనుబంధానికి ఈ రోజు ప్రత్యేకంగా వారికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ రానున్న రోజుల్లో ఇంకా గొప్ప